రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవితం. ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో విజయవాడ బైపాస్ రోడ్ ఓపెన్ అయిన తర్వాత అత్యంత రద్దీగా మారబోయే ఒక యూటర్న్ అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాం. అది మరి ఏదో కాదు, గొల్లపూడికి గుంటుపల్లికి మధ్యన ఉన్న నల్లకుంట యూటర్న్ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి మనం వెహికల్ అయితే రాయనంపాడుకి అయితే వెళ్తూ ఉంటే రాయనంపాడు ఇంక ఇతర ఇతర గ్రామాలకైతే ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుని అయితే వెహికల్ లేదంటే టర్నింగ్ తీసుకుని వెళ్తూ ఉంటే, ఈ యూటర్న్ విజయవాడ బైపాస్ రోడ్డుకి సంబంధం ఏంటి అంటే, ఆ విషయం తెలుసుకునే ముందు చాలా మంది అంటే వేలల్లో వీడియోని చూసైతే వెళ్తున్నారు కానీ ఒక లైక్ కూడా వీడియో చేయట్లేదు. ముందర వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఆ తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మంచి మంచి వీడియోలు మరి మీకు వచ్చి చేరుతాయి. ఉదాహరణకి ఈ వెహికల్ అన్ని కూడా విజయవాడ వెస్ట్ బైపాస్ ఓపెన్ అయిన తర్వాత విజయవాడ వెస్ట్ బైపాస్ ను ఉపయోగించుకోవడం కోసం వచ్చిన వెహికల్ అయితే ఇక్కడ రెండు రకాల వెహికల్ అనేవి ఇక్కడ యూటర్న్స్ అయితే తీసుకుంటాయి. ఒకటి అమరావతి గుంటూరు వైపు నుంచి వచ్చిన వెహికల్, అంటే ఇలా వచ్చిన వెహికల్ విజయవాడ టౌన్లోకి వెళ్ళడం కోసం ఇక్కడ యూటర్న్ అనేది తీసుకుని టౌన్లోకి అయితే వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ రైట్ టర్నింగ్ లేదు కాబట్టి ఇక్కడ యూటర్న్ అనేది తీసుకుని వెళ్ళాలి. అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి లేదంటే ఏలూరు వెళ్ళాలి అనుకునే వాళ్ళు గొల్లపూడి ఆ పరిసర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ బైపాస్ రోడ్ ఎక్కాలి అంటే అక్కడ రైట్ టర్నింగ్ లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి మనకి యూటర్న్ తీసుకుని విజయవాడ బైపాస్ రోడ్ అనేది ఎక్కాలి. అంటే విజయవాడ బైపాస్ రోడ్కి ఎగ్జిట్ ఎంట్రీల కోసం ఇక్కడ యూటర్న్స్ అనేది తీసుకోవాలి. ఈ క్రమంలో ఇక్కడ ఇప్పటికే చాలా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ జామ్ కాకపోయినా కూడా యూటర్న్స్ అనేవి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఆ క్రమంలో ట్రాఫిక్ జామ్ అనేది అవుతుంది. ఇది నిత్యం జరిగే ప్రాసెస్. ఈ కార్లన్నీ కూడా రోడ్డుని మొత్తం బ్లాక్ చేసి యూటర్న్ అనేది తీసుకుంటే కారణం ఏంటంటే ఇది ఒక 4 లైన్స్ హైవే, ఇటు రెండు అటు రెండు. అదే లారీ అయితే మొత్తం 4 లైన్స్ని కూడా బ్లాక్ చేసి యూటర్న్ అయితే తీసుకుంటుంది. ఇంకా పెద్ద పెద్ద హెవీ లారీస్ ట్రాలర్స్ అయితే దాన్ని మన మాటలు అయితే చెప్పలేము. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ ఆటో వెళ్తుంది, అవన్నీ కూడా రాయనంపాడు వెళ్ళి ఆటోలు ఇవి. అవి ఒక రోడ్డు క్రాస్ చేయడానికి చాలాసేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్ చాలా స్పీడ్గా వస్తూ ఉంటాయి. ఆ క్రమంలో ఇలాగ యూటర్న్లు తీసుకుంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి ప్రమాదాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు సడన్గా వచ్చి యూటర్న్ తీసుకున్నంత మాత్రం ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళకి బ్రేకులు పడాలని, లేదంటే వాళ్ళు అలర్ట్గా ఉంటే ఓకే, లేకపోతే ప్రమాదమే కదా. అదేవిధంగా విజయవాడ నుంచి వచ్చే వెహికల్ కూడా చాలా వేగంగా హైదరాబాద్ రూట్లో వెళ్తూ ఉంటాయి. ఆ టైంలో ఇటు అటు కూడా వచ్చినప్పుడు కనీసం ఒక మనిషి ఒక స్కూటర్ మీద వచ్చినా కానీ లేదంటే నడుచుకుంటూ వచ్చినా కూడా ఈ రోడ్డును క్రాస్ చేయడానికి చాలాసేపు వేచి చూసే పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ ఉంది. ఇదంతా కూడా నార్మల్ ట్రాఫిక్ ఇది.
మనం చూసే ట్రాఫిక్ అంతా కూడా నార్మల్ ట్రాఫిక్. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా వెళ్ళే వెహికల్ ఏమో విజయవాడ వెళ్తున్నాయి, వచ్చే వెహికల్ విజయవాడ నుంచి వస్తున్నాయి. ఇప్పుడే ఇలాగుంటే అదే Vijayawada west bypass road open అయిపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి రైట్ సైడ్లో మనకి ఆర్టీసీ బస్సు వస్తుంది కదా, అటువైపు నుంచి లారీలు ఎక్కువ వస్తున్నాయి, కానీ లెఫ్ట్ సైడ్ నుంచి లారీలు ఎక్కువ రావట్లేదు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే వెహికల్కి విజయవాడ రాకుండా ఇబ్రహీంపట్నం దగ్గర లారీలు ఆపుతున్నారు నైట్ టైం అలౌ చేయడం కోసం. అదే ఇవి రామవరప్పాడు విజయవాడ బైపాస్ రోడ్డు మీదుగా గొల్లపూడి నుంచి మనకి ఏలూరు ఆ పైనుంచి వచ్చే వెహికల్ అన్నీ కూడా హైదరాబాద్ వెళ్ళే వెహికల్ అన్నీ కూడా మనకు వస్తున్నాయి. ఆ వెహికల్ వచ్చేటప్పుడు ఇంకా అటు నుంచి వస్తాయి. ఇవన్నీ కొంచెం గ్రావెల్ గట్ట తీసుకెళ్లే లారీలు ఇవన్నీ కూడా కొన్ని ఇటు వస్తాయి. సో అందుకని ప్రస్తుతం ఇది ఒక సైడ్ లారీ ట్రాఫిక్ అనేది తక్కువ ఉంది. అలా తక్కువ ఉన్నప్పుడే ఈ రకంగా ట్రాఫిక్ జామ్ అనేది, అంటే ట్రాఫిక్ జామ్ కాదు, ఇక్కడ యూటర్న్స్ తీసుకున్న క్రమం అనేది ఎక్కువగా ఉంది. అదే విజయవాడ వెస్ట్ బైపాస్ ఓపెన్ అయిపోయిన తర్వాత రెండు వైపులా కూడా చాలా పెద్ద మొత్తంలో ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఈ విజయవాడ బైపాస్ రోడ్డు ఉపయోగించుకుంటారు కనుక అన్ని వైపుల నుంచి కూడా ట్రాఫిక్ అనేది వదిలేస్తారు, ఎందుకంటే అవి బైపాస్ రోడ్లో వెళ్ళిపోతాయని. ఆ క్రమంలో ఇక్కడ యూటర్న్లు తీసుకుంటా కావచ్చు, రోడ్ క్రాస్ చేయడం కావచ్చు. ఇంకో విషయం ఏంటంటే లెఫ్ట్ సైడ్లో ఈ బస్సులు కరెక్ట్గా ఈ పాయింట్లో నాకు తెలియదు, బస్ స్టాండ్ ఎదురుగుండా ఉన్నా కూడా కొంచెం ముందున ఉన్నా కూడా కరెక్ట్గా ఇక్కడ బస్సులు అనేవి ఆగుతూ ఉంటాయి. ఈ వీడియోలో ఆల్రెడీ 2 బస్సులు ఇక్కడ మనం ఆగుతాం కూడా మనం చూసాము. ఇది ఇక్కడ పరిస్థితి, నల్లకుంట దగ్గర యూటర్న్ తీసుకునే వెహికల్ పరిస్థితి. ఇంత ఇబ్బందిగా ఇక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ ఒక మనకి ఫ్లైఓవర్ అనేది ఒకటి రావాలి, కానీ ఇప్పుడు అది అయితే ఏం లేదు. అది లేకపోగా త్వరలోనే Vijayawada west bypass road open అయిన తర్వాత ఇక్కడ ఈ రకంగా కొత్త కొత్త వాహనాలన్నీ వచ్చి, అంటే ఉన్న ట్రాఫిక్ కొత్త ట్రాఫిక్ వచ్చి యూటర్న్స్ అనేది తీసుకుంటూ ఉంటాయి. గొల్లపూడి దగ్గర ఇప్పటికే వన్ సెంటర్ ఉంది, అక్కడ ట్రాఫిక్ అనేది మనం సాయంత్రం మాటలు చూస్తున్నాం. మైల్ రాయ్ సెంటర్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది. అదే స్వాతి సెంటర్ దగ్గర సాయంత్రం మాటలైతే యూటర్న్ మూసేస్తారు నైట్ 8 దాకా. అంటే ఈ అదనంగా ఇప్పుడు గొల్లపూడి దగ్గర కొత్తగా ఇంకో యూటర్న్ నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఉన్న యూటర్న్ కాస్త ఇంకొంచెం బిజీ కాబోతుంది. ఇది ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ సలహాలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అంటే మనం ఇంప్లిమెంట్ చేసినా చేయకపోయినా ఇది జనం స్పందన అని చెప్పని తెలుస్తుంది. మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. ఒక్క 10 సెకండ్లు లేట్ అయినంత మాత్రాన ప్రాణాలు ఏమైపోవు. కాబట్టి ట్రాఫిక్ రూల్స్ పాటించి క్షేమంగా గమ్యం చేరదాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు.